షుగరు లేదా బీపీ అనేది అసలు తగ్గవు, జీవితాంతం మందులు వాడాలి అనేది ఎంత అబద్ధమో, అలాగే ఏదో పౌడర్ తీసుకొని ఇది కొనేసుకోండి, ఒక నెల రోజులు వాడండి, మూడు నెలలు వాడండి, దీంతో మీకు షుగర్ తగ్గిపోతుంది అనడం కూడా ఒక అబద్ధమే. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి షుగర్ పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ ఉన్నాను. ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పైబడి మందులు వాడిన వాళ్ళని కూడా మందులు లేకుండా వాళ్ళని బయటకు తెచ్చి షుగర్ ఫ్రీ వాళ్ళని షుగర్ లేని లైఫ్లోకి వాళ్ళకి తీసుకురావడం అనేది జరిగింది. సో ఇది కేవలం శాస్త్రీయబద్ధమైన ప్రక్రియ ద్వారా మాత్రమే జరుగుతుంది తప్ప దీనికి ఎటువంటి షార్ట్ కట్స్ అనేవి ఉండవు అనేది గుర్తించండి. మభ్య పెట్టే వాళ్ళని చూసి మీరు మోసపోకండి. సో ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఒక షుగర్ పేషెంట్ అయితే ఈరోజు ఉన్నాడు. కాబట్టి వనమూలికలు వినియోగించుకోవడం ద్వారా ఇది కూడా శాస్త్రీయబద్ధమైన ప్రయోగాలు నిరూ నిరూపితమైనటువంటి వనమూలికలు, తర్వాత జీవనశైలి మార్పులు, ఆహార విధానాల్లో మార్పు, ఈ మూడింటిని మనం వినియోగించుకుంటాం. అత్యవసర పరిస్థితుల్లో నాలుగొక ఆయుధం ఏంటంటే న్యూట్రిషనల్ సప్లిమెంట్స్. కొంతమందిలో కొన్ని న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటాయి. వాటి డెఫిషియన్సీ వల్ల కూడా మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా సరే షుగర్ అనేది పెరిగిపోతుంది. అలాగే డి త్రీ లెవెల్స్ తక్కువగా ఉన్నా కూడా షుగర్ అనేది పెరిగిపోతుంది. సో ఇవన్నీ కూడా వ్యక్తిని బట్టి వాళ్ళ పారామీటర్స్ మనం గమనించి ఒక్కోసారి వీటిని సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ మూడు ఆయుధాలు అవసరమైతే అత్యవసర ఆయుధాన్ని వాడుకొని మనం షుగర్ పేషెంట్స్ని షుగర్ వ్యాధి నుంచి బయటపడడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి షార్ట్ కట్ లేదు అనేది గుర్తించండి. ఖచ్చితంగా షుగర్ వ్యాధి నుంచి అయితే బయటపడవచ్చు అనే చైతన్యాన్ని అయితే మాత్రం పొందండి.